జులై తొమ్మిదిన జరుగు దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని IFTU రాష్ట్ర సహాయ కార్యదర్శి కెవి రమణ పిలుపునిచ్చారు. బుట్టాయిగూడెం మండలం కేఆర్పురంలో సివిల్ సప్లై గిరిజన కార్పొరేషన్ హమాలీల జనరల్ బాడీ సమావేశంలో IFTU జాతీయ కమిటీ ప్రచురించిన దేశ కార్మిక వర్గానికి వ్యతిరేకమైన కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వివరిస్తూ ప్రచురించిన పుస్తకాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసి కార్మికుల వ్యతిరేకంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు కేఆర్పురం గిరిజన కార్పొరేషన్ హమాలి ఎగుమతి దిగుమత ముతల ముఠా సమావేశం జరిగింది. ఈ నెల తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెని విజయవంతం చేయాలని చెప్పి కమిటీ నిర్ణయించింది. ఎందుకనంటే దేశంలో ఉన్న కార్మికులకి అనేక హక్కులు ఉన్నాయి. అనేక పోరాటాలు చేసి సాధించుకున్న హక్కుల్ని నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేసి పది గంటల పని విధానాన్ని తీసుకొస్తుంది. ఈ దుర్మార్గమైన చర్యలను వ్యతిరేకిస్తూ సమ్మె చేయాలని, అదేవిధంగా అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు. దానివల్ల యాజమాన్యాలకు అనుకూలంగా ఈరోజు ఆ లేబర్ లేబర్ కోడ్స్ చట్టాల్లో ఉన్నాయి. వాటిని ఎత్తివేసి కార్మిక చట్టాలని అమలు చేయాలని, అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులుగా హమాలీ కార్మికులుగా ఉన్న హమాలీలు కానీ, లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ, ఇతర పనులు చేసేవారు కానీ వారందరికీ సమగ్రంగా ఒక చట్టం చేయాలి. పని భద్రత కూడిన చట్టం చేయాలి. ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టాలు అమలు చేయాలి. వాళ్ళకి పని భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్కీమ్ వర్కర్స్ అయినటువంటి అంగన్వాడీ కానీ, ఆశ కానీ, తదితర కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ రెగ్యులర్ చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారికి ఆరు వందలు తగ్గకుండా వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగు ఈ సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.